ప్రగతి రథచక్రాలను పరుగు తీస్తున్న రథసారథి మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య సగౌరవంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. Please welcome sir. గ్రామీణ ప్రాంత ఆర్థిక కార్యకలాపాలను బలోపేతం చేయడం కోసం వ్యవసాయ వ్యర్థాలను ఇంధనంగా మార్చడమే కాకుండా శిలాజ ఇంధనాలకు ప్రత్యామ్నాయంగా పనిచేస్తూ వాతావరణ కాలుష్యాన్ని తగ్గించే పరిశ్రమలు నెలకొల్పాలనే ఉద్దేశంతో నేడు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ విశ్వసముద్ర ఇథనాల్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి వర్యులు మరియు పాఠశాల గోశాల ప్రారంభించిన వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సగౌరవంగా వారిని కోరుతూ ఉన్నాం. Please welcome sir.
వేదిక పైనున్న పెద్దలందరికీ, అదే మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములందరికీ కూడా నా నమస్కారాలు. నందగోకులం చింతా శశిధర్ ఫౌండేషన్కి, అలాగే వీటిని నడిపిస్తున్న విశ్వసముద్ర గ్రూప్ సంస్థకి ముందుగా నా అభినందనలు. వండర్ఫుల్ కాన్సెప్ట్, ఎక్స్ట్రాడినరీ వర్క్ చేస్తున్నటువంటి శశిధర్ గారిని, వారి ఫౌండేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంగ్రాచులేషన్స్. ఇప్పుడే నేను నందగోకులం ప్రాంగణంలో 3 ప్రాజెక్టులు చూశాను. ఒకటి రైతులు.